Guys, Varalakshmi Vratam సందర్భంగా మా డాడీ ఈరోజు ఈ మా మమ్మీ మొత్తం ఇల్లంతా కట్టేశారనమాట. సింగిల్ లీఫ్తో మామిడాకులు మొత్తం మామిడి తోరణాలు అన్నీ కట్టేశారు. ఇప్పుడు మా డాడీ కడుతున్నారు అనమాట బయట ఎక్కువ ఆకులతో. ఇవాళ స్పెషల్ ఏంటి డాడీ?
ఈవేళమ్మా శ్రావణ మాసంలో రెండో శుక్రవారం శ్రీ వరలక్ష్మి వ్రతం తీసుకుంటారు.
అవును డాడీ, వరలక్ష్మి వ్రతం.
శ్రావణ మాసంలో రెండో శుక్రవారం మాట ఇది.
అవును డాడీ.
శ్రావణ వరలక్ష్మి వ్రతం వ్రతం చేస్తుంది అనమాట, పూజ వ్రతం.
ఎస్ గాయస్, వరలక్ష్మి వ్రతం అనమాట ఇవాళ. సో దాని సందర్భంగా మేము మామిడాకులు కడుతున్నాము. మా డాడీ మామిడాకులు కడుతున్నారు గుమ్మాలన్నింటికి. మామిడాకులు కట్టుకోవడం చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నార్మల్గా మామిడాకులు చాలా సందర్భాల్లో కట్టుకుంటూ ఉంటారు కదా, టెంపుల్స్లో కానీ ఇంట్లో కానీ. చూసారా, చాలా పెద్ద దండ ఇది. మొత్తం మా ఇల్లు ముందంతా కట్టడానికి అనమాట. ఇదంతా కడతారు రౌండ్గా, ఒక రౌండ్ డాడీ, ఒక రౌండ్కా డాడీ మొత్తం.
అమ్మ ఇదంతా బిల్డింగ్ రౌండ్కి వస్తుందమ్మా.
గైస్ ఇదంతా ఒక రౌండ్కి పెడతారనమాట మొత్తం మా డాడీ. చూద్దాం ఎలా కడతారో. ప్రతి సంవత్సరం కడతారు మా డాడీ. ప్రతి సంవత్సరం ఏ ఫెస్టివల్ అయినా లైక్ వినాయక చవితి కానీ, వరలక్ష్మి వ్రతానికి, పోలాల అమావాస్య, దీపావళి, ఉగాది, ఉండ్రాళ్ళ తద్ది, ఇలా ఏ పండుగ అయినా సరే మామిడాకులు ఫస్ట్ కంపల్సరీ అనమాట. మామిడాకులు కడతా ఉంటారు. ఇప్పుడు మా డాడీ కడుతున్నారు. ఏ యాక్చువల్గా మామిడాకులు ఎందుకు కట్టుకుంటారంటే, ఇప్పుడు చాలా లైక్ టెంపుల్స్ అని ఇప్పుడు ఫెస్టివల్స్లో ఎక్కువ ఏంటి జనం అనేది ఎక్కువ ఉంటారు, లైక్ క్రౌడెడ్ క్రౌడెడ్గా ఉంటారు. ఇంకా సో దానివల్ల మనకి ఆక్సిజన్ అనేది క్రౌడెడ్గా ఉన్న ప్లేస్లో ఆక్సిజన్ అనేది మనకు తక్కువ సరఫరా అవుతుంది. సో దాని గురించి అనేసి ఈ మామిడాకులు కడతారనమాట. దా అది అంతరార్థము. ఇంకా చాలా ఉంటాయన్నమాట మామిడాకులు, అది కూడా తెలుసుకుంటాను నేను, ఒకసారి చూస్తాను అసలు మామిడాకులు ఎందుకు కడతారు అని చెప్పేసి. నేను ఎక్కడో విన్నాను అనమాట, ఇలా ఎక్కువ క్రౌడెడ్ ప్లేసెస్లో అలా ఉండే చోట అయితే ఇలా మామిడాకులు కట్టడం వల్ల ఆక్సిజన్ అనేది సరఫరా అవుతుంది, పచ్చగా ఉండాలి ఆకులు అని చెప్పి, అందుకే పచ్చని మామిడాకులు కడతారనమాట. ఇప్పుడే లేచాను నాన్న, గంట అయింది, గంట అయింది. పండగ కదా, మామిడాకులు కడుతున్నారు అంకుల్ గారు.
<laughs> కట్టేసి మా డాడీ పొలం వెళ్తారు. ఫస్ట్ మా మమ్మీ కట్టేయమంది అనమాట. మామిడాకులు కట్టేస్తే వరలక్ష్మి వ్రతం ఇవాళ వరలక్ష్మి వ్రతం సందర్భంగా అంకుల్ గారు కడుతున్నారు అనమాట. మామిడాకులు అవి కడుతున్నారు అంకుల్ గారు. మా డాడీ ఇలా మామిడాకులు కట్టేసి పొలం వెళ్ళిపోతారు. పొలం వెళ్ళిపోయి అప్పుడు వస్తారనమాట.
ఓకేనమ్మా,
కట్టేసారా డాడీ?
మామిడాకులు కట్టించామ్మా.
<laughs> గైస్ చూసారా, మా డాడీ మామిడాకులు కట్టేశారనమాట. మనకు కావాలంటే ఇంకా దగ్గరగా కట్టుకోవచ్చు, మేము అలా కట్టామన్నమాట. ఏ ఇది మన వరలక్ష్మి వ్రతం రోజు మేము చేసిన మొదటి పని. నెక్స్ట్ మా మమ్మీ అయితే లోపల కిచెన్లో అమ్మవారికి ప్రసాదాలు అవి చేస్తున్నారు, అవి కూడా చూద్దాం.
పులిహోర రెడీ. ఉండ్రాలు తయారు చేశాను ఫ్రెండ్స్. పూజ మట్టికి తయారు చేశాను. పూజ అయిన తర్వాత మిగతావన్నీ చేస్తాను. పూజ మట్టికి తొమ్మిది ఉండ్రాలు తయారు చేశాను ఫ్రెండ్స్. ఓకే,
అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం రెడీ అయిపోయింది.
పరమాన్నం రెడీ అయిపోయింది.
Super mummy.
Okay మమ్మీలు,
ఏ బాగుంది, బాగా చేసావు, సూపర్ ఉంది.
ఓకేనా మమ్మీ? తీసేస్తున్నాను, ఆఫ్ చేసేసుకుందాం stove.
ఓకే Okay mummy.
Okay friends, stove off చేసేద్దాం ఫ్రెండ్స్.
మా మమ్మీ నాకు ఈరోజు పసుపు రాస్తుంది. చాలా సంవత్సరాల తర్వాత రాస్తుంది అనమాట. ఏ మమ్మీ, చాలా సంవత్సరాల తర్వాత రాస్తుంది మా మమ్మీ. ఎప్పుడు రాసావు మమ్మీ లాస్ట్?
సంవత్సరాల తర్వాత అంటే మా గౌరీ రాసుకుంటుంది, నేను ఉండను కదా దాని దగ్గర, మా గౌరీ దగ్గర దూరంగా ఉంటుంది.
మా మమ్మీ రాస్తుంది.
మరి జాబ్లు చదువులు కాబట్టి దూరంగా ఉంది. ఇంటికి వచ్చినప్పుడు మరి తప్పకుండా నేనే రాస్తాను మా గౌరీకి. ఏ మమ్మీలు నేను ఇలా పెట్టమ్మా, అలా పెట్టు.
ఎస్, మా మమ్మీ రాసి చాలా సంవత్సరాలు అయింది, టూ ఇయర్స్ అయినట్టుంది, తెలీదు, గుర్తులేదు ఎగ్జాక్ట్గా. ఏ నా డ్రెస్ అది మీకు చూపిస్తాను, నీట్గా మంచిగా చూపిస్తాను.
మా చిట్టి తల్లి, మా గౌరీ తల్లి, మా చిట్టి తల్లి, మా ఇంటి మహాలక్ష్మి, మా అమ్మ,
ఏ మమ్మీ
మా ఇంటి మహాలక్ష్మి మా గౌరీ
<laughs> ఎస్, ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఇంటి దగ్గర ఉన్నాను.
ఇంటి దగ్గర ఉంది.
ఇవాళ మా మమ్మీ బర్త్డే. గాయస్, మా మమ్మీ బర్త్డే కదా, విష్ చేయండి ఆంటీ. konaseemaలో ఉన్న క్యూట్ ఆంటీకి హ్యాపీ హ్యాపీ బర్త్డే చెప్పండి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు కూడా.
కాలేలా పెట్టు,
ఎంత బాగుందో పసుపు రాసుకుంటే, చూసారా?
బాగుంటుందమ్మా, లక్ష్మీదేవిలా ఉంటాం. పసుపు రాసుకోవాలి ఆడవాళ్ళం ఎప్పుడు కూడా. ఇందులో యాంటీబయాటిక్ ఉంటుంది, మంచిది ఏంటంటే, కానీ మనం అలా రాసుకోవాలి. ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇవే మనకి రాసుకోవాలి అమ్మా.
అవును మమ్మీ.
ఇటు తిప్పమ్మకు.
కితకితలు రాస్తుంటే చల్లగా బాగుంది.
ఇంత ఫుల్గా రాసి మా అమ్మకి అన్నాళ్ళు అయిందో. ఇలా రాయించేసుకుంటుంది గోర్లకి, ఇలా రాయించేసుకుంటుంది మా గౌరీ, ఇలా రాసేసుకుంటుంది గోర్లకి. అలా అంటే నీ అట్లకి అంటుకుపోద్ది, ఇది అట్లకి అంటుకుపోద్ది అంటది. ఇలా రాసుకోవాలి ఆడపిల్లలు ఎప్పుడు లక్ష్మీదేవిలాగా అలా రాసుకోవాలి నీట్గా, కాళ్ళు పాదాలు.
పట్టీలు కూడా పెట్టుకున్నాను ఇవాళ.
పట్టీలు కూడా పెట్టుకుంది మా గౌరీ.
ఏ super
అది super.
Yes mummy. Guys తోరణాలు అనమాట.
ఒళ్ళో పెట్టు.
ఒకటేమో మమ్మీకి అనమాట, ఒకటేమో అమ్మవారికి, ఒకటేమో నాకు. అమ్మవారు అంటే గౌరీదేవికి కదా మమ్మీ.
అవునమ్మా.
ఇదిగో మనం ఎన్ని తొమ్మిది పూలే కదా
తొమ్మిది ముళ్ళు తొమ్మిది పువ్వులు, అంటే పువ్వులు రకరకాల పువ్వులు ఆకులు అన్నీ కలిపి తొమ్మిది ముళ్ళు రావాలి.
తోరణాలు, మనం తొమ్మిది ముళ్ళు రావాలన్నమాట.
తొమ్మిది పోగులు తాడు అనమాట అది మమ్మీ. తొమ్మిది పోగులు
తొమ్మిది పోగులు తాడు.
తొమ్మిది సార్లు వేసుకోవాలన్నమాట అది. అలా ముళ్ళు కూడా తొమ్మిదే రావాలి.
ఇదిగో ఒక పువ్వు ఒక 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 ముడి వేసాను కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి.
తొమ్మిది వచ్చేలాగా దగ్గర దగ్గరగా కట్టాలమ్మా.
ఓకే మమ్మీ. నెక్స్ట్ మందార పువ్వు వేస్తా. ఇప్పుడు టూ అయ్యాయి కదా, నెక్స్ట్ థర్డ్ ముడి. ఏ ఈసారి ఇంటి దగ్గర ఉన్నాను వరలక్ష్మి వ్రతానికి. బాగున్నానా నేను? చక్కగా ఉన్నానా? క్యూట్గా ఉన్నానా? ఏ ఎల్లో వేద్దాం, చామంతి పువ్వు.
తర్వాత ముడుకు ఆకు కూడా వేయమ్మా.
ఏ ఆకు మమ్మీ?
మందారాకులు ఉన్నాయి చూడు, వెనక్కి వెనక్కి మడత పెట్టాలి.
చుట్టూ వేయాలి ఇలాగా.
అది అది కూడా ఇటు మడత పెట్టాలి.
ఓకే అంతేనా?
అది అంతే మమ్మీ. ఇంకో మడత పెట్టు. అది అలాగే.
డన్.
ఈ మధ్యన గ్యాప్ వచ్చేసింది మా గౌరీకి.
గ్యాప్ వచ్చింది నాకు, చేయలేదు. ఫోర్ ఫోర్ అయ్యాయి కదా, ఇంకొక ఫైవ్.
దగ్గర దగ్గరగా వేయి మమ్మీ.
ఓకే మమ్మీ. జై వరలక్ష్మి మాత.
తెల్ల పువ్వులు. జై ఓం వరలక్ష్మీదేవి ఆయన మహా.
ఓం వరలక్ష్మీదేవి ఆయ నమః.
ఆ తెల్ల పువ్వులు కూడా వేయమ్మా, తెల్ల పువ్వులు.
మమ్మీ okay. One one two three four five six, ఇంకొక మూడు మూడు ముళ్ళు సరిపోతుంది తాడు.
ఇంకా త్రీ.
ఇంకొక ఆకు వేద్దాం.
Two.
తెల్ల పువ్వు కూడా వేయి మమ్మీ.
Yes okay mummy.
అది తెల్లవి కూడా వేయి.
నందివర్ధనమా మమ్మీవి?
నందివర్ధనం
నందివర్ధనం పువ్వులు గైస్, నందివర్ధనం పువ్వులు, మందార పువ్వులు, మందారాకులు, చామంతి పువ్వులు, బంతి పువ్వులు కూడా ఉన్నాయి.
నందివర్ధనం
బట్ బంతి పువ్వు వేయలేదు నేను.
బంతి పువ్వు వద్దాం,
చామంతి పువ్వు, ఇంకొక చామంతి పువ్వు వేద్దాం.
ఆకు వెయ్యి.
వన్ గులాబీ పువ్వు పెట్టాను. రోజ్
అంటే బంతి పువ్వులు అవి తోరణాల్లో వేయకూడదు, దేవుడికి అలంకరించుకోవాలి ఫ్రెండ్స్. దేవుడికి అలంకరణకే ముందు అలంకరించేసుకోవాలి, పూజకి పెట్టకూడదు బంతి పూలు.
one two three four five six seven eight nine nine వచ్చేసాయి అనమాట.
Okay friends.
మూడు తోరణాలు మనకి, అమ్మవారికి ఒకటి, మమ్మీకి ఒకటి అండ్ గౌరీదేవికి ఒకటి అనమాట. ఏ నెక్స్ట్ వచ్చేసి పసుపుతో విఘ్నేశ్వరుణ్ణి గౌరీదేవిని ప్రతిమ కింద చేసి తమలపాకులో దేవుడి దగ్గర పెడదాం. నెక్స్ట్ వచ్చేసి పసుపు విఘ్నేశ్వరుడు, పసుపు గౌరీదేవిని తయారు చేస్తున్నాను. ఈయన మనకి విఘ్నేశ్వరుడు అనమాట. పసుపు విఘ్నేశ్వరుడు, గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడదాం. విఘ్నేశ్వరుడు రెడీ, ఇక్కడ పెడదాం విఘ్నేశ్వరుడు. నెక్స్ట్ అలాగే గౌరీదేవి. ఏ గౌరీదేవి కూడా తమలపాకులో పెడుతున్నాను. తమలపాకులో పెట్టాలి దేవుణ్ణి. గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెడదాం. గౌరీదేవి ఇక్కడ పెట్టేద్దాం. చూసారా, గౌరీదేవి విఘ్నేశ్వరుడు. మనం కలసానికి కొబ్బరికాయ పెడతామన్నమాట.
కొంచెం వాటర్ పోయి మమ్మీ.
దీనికి చాలు. మూడు చోట్ల మనం పసుపు బొట్టు పెట్టాలి, పసుపు రాసుకోవాలి మూడు ప్లేసెస్లో. ఇక్కడ మనం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి.
అదే
ఇది మనం కలశానికి యూజ్ చేస్తాం. హలో బేబీ, దివ్యాగాడు గడపకి కడుతుంది. గడప కాదు, దివ్యాగాడు పీటకి ఏం చేస్తున్నావు దివ్య?
బొట్లు పెడుతున్నాను.
పసుపు రాసి
పీటకి బొట్లు పెడుతున్నావా? ఇది ఎందుకు దాని మీద లక్ష్మీదేవికా?
ఆ, కలసం పెడతారు కదా, కలసం పెడతారు కదా వదిన, అందుకని బొట్లు అవి పెట్టి పద్మం వేసి పెడతారు.
పద్మం వేస్తావా?
ఆ,
ఓకే, వెయ్యి పద్మం కూడా తీస్తాను. ఇటు చూడు. ఏ దివ్య పద్మం వేస్తుంది. చెప్పు దివ్య.
పద్మం ఏంటంటే దీనిపైన కలసం పెడతారు వదిన, దానివల్ల అదే మంచిది మాట. కలసం పెట్టి ముందు పద్మం వేసుకోవాలి.
ఓకే.
పద్మం వరిపిండితో వేసి తర్వాత పసుపు, తర్వాత కుంకుమ.
ప్రతి పూజకి పద్మ వేసుకోవాలి.
ఓకే, ఫస్ట్ వరిపిండితో పద్మం వేసి దానిపైన ఇంకొక లేయర్ పసుపు
ఆ, పసుపు తర్వాత ఒక లేయరేమో కుంకుమ.
కుంకుమతో వేసుకుని కలసం లక్ష్మీదేవి లెక్క మనకి.
ఆ, అది ఉంటేనే వరలక్ష్మి వ్రతం పూజ జరుగుతుంది.
మనం ఫోటోలో చూస్తాం కదా, అమ్మవారిని కలువ పువ్వులో పెడతారు, పద్మం కలువ పువ్వు పద్మం లెక్క.
ఉమ్,
సో ఇక్కడ ఈ పద్మంలో లక్ష్మీదేవి కూర్చుంటారు, అంతేనా?
అంతే.
వచ్చేసింది నాకు, చెప్పేసాను. చూడు ఒకటి వదిలేసావు చూడు అక్కడ అడ్డంగా.
ఓకే.
డన్. ఏ ఇటు తిరుగు, సూపర్ ఉంది చిట్టి తల్లి. ఇంకా అలాగే మా మమ్మీ కలువ పువ్వులు దండ అనేది తయారు చేస్తున్నారనమాట. కలువ పువ్వుల మాల దేవుడి మందిరానికి అండ్ అలాగే మన వరలక్ష్మీదేవి ప్రతిమకు కూడా పెట్టడానికి తయారు చేస్తున్నారు. కలువ పువ్వు అంటే చాలా ఇష్టం అనమాట. మన వరలక్ష్మీదేవి పద్మంలో కలువ పువ్వులో కూర్చొని ఉంటారనమాట మీరు ఫోటోలో చూస్తే. సో ఆ మాల కూడా మా మమ్మీ అలంకరిస్తుంది.
కలసం పెట్టుకుందాం ఫ్రెండ్స్. మమ్మీలు కలసం పెడుతున్నాను mummy.
Mummy okay mummy. Yes చూడండి.
ఓకే మమ్మీ, దా ఇలా రా.
ఓకే గైస్, ఫైనల్గా అమ్మవారి అలంకరణ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. అమ్మవారిని అలాగే వెండి పూలతో పూజించడానికి కూడా పూలు అనేది సిద్ధం చేసుకున్నాము. మాకైతే అలంకరణ చాలా చాలా బాగా నచ్చిందండి. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనేది చాలా స్పెషల్గా చేసుకుంటాము. మాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం రోజే మా మమ్మీ బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకుంటాము. మా మమ్మీ నేమ్ వచ్చేసి కూడా వరలక్ష్మి అన్నమాట. సో మాకు చాలా ప్రత్యేకమైన రోజు. అంతా అయిన తర్వాత మేము పూజకి అనేది స్టార్ట్ చేసుకున్నామండి. పూజ అండ్ అలాగే వ్రత విధానము, కథ అన్నీ కలిపి నేను డిఫరెంట్ వీడియో అనేది వరలక్ష్మి వ్రతకల్పం అని చెప్పి పెట్టాను. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో చూడండి. ఇక్కడ జస్ట్ హై లెవెల్లో క్లిప్స్ అనేది మాత్రమే నేను యాడ్ చేశాను అనమాట. పూజ అయితే చాలా చక్కగా జరిగిందండి. మా మమ్మీ కూడా శ్లోకాలు చదివారు, నేనైతే కథ చదివాను అనమాట. అసలు వరలక్ష్మి పూజా విధానం ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, కథ ఏంటి, ఆంతర్యం ఏంటి, అసలు వరలక్ష్మీదేవి ఎవరు, ఇంకా ఈ పూజ చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎలాగా ఏంటి అన్ని డీటెయిల్స్ కూడా నేను ఆ వీడియోలో అయితే చెప్పాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఏంటి అంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను ఇంటి దగ్గర లేకపోవడం వల్ల మిస్ అవుతున్నాను అనమాట. మమ్మీ బర్త్డే కానీ పూజలు కానీ ఏదైనా సరే మిస్ అవ్వడం, ఈ సంవత్సరం మా ఇంటి దగ్గర ఉండడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇంట్లో డివోషనల్గా ఉంటూ సరదాగా చక్కగా రెడీ అయ్యి మన తెలుగు సాంప్రదాయం ప్రకారం మంచిగా రెడీ అయ్యి పూజ చేసుకోవడం అనేది నాకు చాలా చాలా సాటిస్ఫైడ్గా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా పూజ చేసుకునేటప్పుడు మంగళహారతి పాటలు కూడా పాడామన్నమాట. రెండు నుంచి మూడు పాటల వరకు అయితే పాడడం జరిగింది. ఆ పాటలు అయితే నాకు చాలా ఇష్టం. ఎస్పెషల్గా నాకు అమ్మవారి అష్టోత్తరం అంటే చాలా ఇష్టం అనమాట. అది కూడా ముగ్గురం కలిసి పాడాము. చాలా హ్యాపీగా స్మూత్గా జరిగిపోయింది అనమాట. అంటే మార్నింగ్ నుంచి ఏం తినకపోయినా సరే యాక్చువల్గా ఫుడ్ తినకుండా ఉండలేము, కానీ ఏంటి అంటే ఆ టైంలో అలా వచ్చేసింది ఆ బలం, అమ్మవారు అలా ఇవ్వడము చాలా చాలా బాగా అనుకూలించింది. నాకు రీసెంట్గా హెల్త్ బాగాలేదనమాట. బట్ అలాంటిది ఏమీ లేకుండా అమ్మవారు ఇచ్చిన శక్తి వల్ల పూజ అయితే చాలా చాలా బాగా చేసుకున్నాము. మా మమ్మీ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అండ్ అలాగే తోరణాలు కట్టుకున్నాము. అమ్మవారికి అమ్మవారికి ఒక తోరణం పెట్టేసాము. ఇంకా మా మమ్మీకి నేను కట్టాను, నాకు మా మమ్మీ కట్టారు. అండ్ అలాగే వాయనం కూడా ఇచ్చుకున్నాం అనమాట. అమ్మవారికి బట్టలు అవి పెట్టడము అన్నీ కూడా చేసామండి. చాలా చాలా చక్కగా జరిగిందనమాట. మొత్తం పద్ధతి ప్రకారం లైన్గా ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా చాలా చాలా చక్కగా జరిగాయన్నమాట. మీలో ఎవరైనా సరే వ్రతం ఎలా చేసుకోవాలి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మా వీడియో చూస్తే మీకు క్లియర్ ఐడియా వస్తుంది అని అయితే నేను చెప్తానండి. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మా మమ్మీ కూడా, అసలు ఏం చేయాలి ఏంటి అని చెప్పి స్టెప్ బై స్టెప్ కూడా, ఫస్ట్ ఏం చేయాలి, సెకండ్ ఏంటి, నెక్స్ట్ ఏంటి, అలా అయితే చాలా చాలా చక్కగా చెప్పారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజుల తరువాత ఇంత ఆనందంగా ఇంట్లో అందరితో కలిసి టైం స్పెండ్ చేయడము, పూజ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మా మమ్మీ ఒక్కరు నన్ను ట్రెడిషనల్గా చూస్తే చాలా ఇష్టపడతారనమాట. నేను ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్న శారీ కానీ, పరికిణి జాకెట్, హాఫ్ శారీ, ఏ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నా సరే మా మమ్మీకి చాలా ఇష్టం. ఎప్పుడు మా మమ్మీ ట్రెడిషనల్ డ్రెస్సెస్సే ప్రిఫర్ చేస్తారనమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో గాయస్, మీకైతే మా వీడియో చాలా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో వీడియో కూడా చెక్అవుట్ అయిపోయి చూడండి అసలు పద్ధతి ఏంటి, కథ ఎవరైనా వినని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి వెళ్ళి వీడియోలో నేనైతే కథ చదవడం జరిగింది.
మీరు కూడా ఒకసారి వింటే చాలా బాగుంటుంది, చాలా మంచి జరుగుతుంది అనమాట మీకు కూడా. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాం గైస్. మీకైతే మా వీడియో చాలా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నా యూట్యూబ్ ఛానల్ అయిన సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి గైస్. నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.